బీసీ సంక్షేమ శాఖ, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత మోపిదేవిలోని బీసీ గురుకులాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని విద్యార్థులతో ముచ్చటించిన మంత్రి సవిత ప్రిన్సిపల్ రూంలోని రికార్డులను, అలాగే మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీ సభ్యులు Medapalli Mallikarjunarao, Telugu Desam party B C federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గురుమూర్తి, తహసీల్దార్ మేడపాటి శ్రీవిద్య, అధికారులు పాల్గొన్నారు.
Eight years old Senior J B has broken the kitchen window, but it to be helped because practice season had started from
Yes, principal place. So Vidyalaya L K seventh వరకు మ్యూజిక్ ఉన్నారు. స్టాఫ్ డాక్టర్ డాక్టర్ చేసి పంపించారు. Monthly twice or thrice.
అందరికీ నమస్కారం. కృష్ణా జిల్లా మోపిదేవి మండలంకి వచ్చాం. ఇక్కడ ఎంజేపీ స్కూల్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. అలాగే సర్ప్రైజ్ విజిట్ ఇక్కడికి చేశాము. స్కూల్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. ప్రిన్సిపాల్ గారు కూడా బాగా మెయింటైన్ చేశారు. మెయింటెనెన్స్ క్లీన్స్ ఉంది. వాళ్ళకి కావాల్సింది అడిషనల్గా రూమ్స్ కావాలి, ఎందుకంటే పిల్లలు కొంచెం స్ట్రెంత్ పెరుగుతూ ఉంది కాబట్టి వాళ్ళకు రూమ్స్ కావాలన్నారు. అది కూడా మేము చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అలాగే టెంపుల్ కూడా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నాం. చాలా మంచిగా దర్శనం జరిగింది. మేము తెలియజేసేది ఒక్కటే, బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా మేము ప్రతి స్కూలు చూస్తున్నాము. కొన్ని చోట్ల అయితే పరిస్థితులు బాగాలేదు, అవి కూడా మళ్ళీ అన్ని పునరుద్ధరణ కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. గత ఐదు సంవత్సరాలుగా కొన్ని చోట్ల మెయింటెనెన్స్ కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం కార్యాచరణ కూడా మొదలైందని కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు అనే నేను ప్రమాణ స్వీకారం చేసిన నిమిషం నుంచే రాష్ట్రం అంతా అభివృద్ధి బాటలో జరుగుతుంది. అన్ని వర్గాలు, అన్ని అన్ని డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ అయినాయి. ఓ పక్క రాజధాని మొదలైంది, రాజధాని పనులు మొదలైనాయి, పోలవరం పనులు మొదలైనాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా ఎంక్వైరీ చేస్తుంటే గత ఐదు సంవత్సరాల్లో దోచుకోవడం, దాచుకోవడం తప్ప కనిపించింది ఏమీ లేదు. శ్వేతపత్రాలు తీస్తుంటే లక్షల కోట్లు తేలుతా ఉన్నాయి తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా యువతకు భరోసా లేదు. ఐదు సంవత్సరాలు ఆయనేమో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఏమో నేను వస్తే మెగా జబా జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా జాబ్ క్యాలెండర్ లేదు. ఓ పక్క రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలకు రక్షణ కూడా లేక ఐదు సంవత్సరాల నుంచి ఇరవై మేము వచ్చిన రోజు నుంచి కూడా ఏదైతే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం అన్నారో ఆ తొలి సంతకం చేసి నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్ వల్ల నిజంగా చాలా ఆనందంగా ఉన్నారు ఒక ఒక్క ఎందుకంటే నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్లో ఏదో ఇతర పనుల మీద వచ్చి ఐదు రూపాయలకే సంపూర్ణమైన భోజనం చేసిపోయేవాడు గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి పేదవాడు అన్నం తినేది కూడా ఇష్టం లేక అన్నా క్యాంటీన్లు కూడా తీసేస్తే ఆ రోజు మేము ఎన్నికల సమయంలో ఏమైతే చెప్పామో అన్నా క్యాంటీన్లు అన్ని నూరు అన్నా క్యాంటీన్లు వంద వంద దాకా జనవరి పదహైదు ఆగస్టు పదహైదున ప్రారంభించాం. మిగతా కూడా మొదలు పెడతాం. ఇసుక, ఉచిత ఇసుక అన్నా ఉచిత ఇసుక పాలసీ కూడా మేము చేస్తున్నాం. ప్రతి ఒక్కటి రాష్ట్రం అభివృద్ధి ధ్యేయంలోనే అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క, అందరం క్యాబినెట్లో ఉండేవాళ్ళు మొత్తం ఏదైతే ప్రజలు మమ్మల్ని ఏ నమ్మకంతో అయితే ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా తెలియజేస్తూ, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు మనం ఏ విధంగా అయితే తెచ్చుకోవాలని ఎంపీలు ఒక పక్క ప్రయత్నం చేస్తారు. మొన్నటి రోజు మనకు నిధులు కూడా అలాట్ చేశారనే విషయం మీకు తెలుసు. ఖచ్చితంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చ మార్చబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.